పొజిషన్ పెట్టు.
जरा बाकी जरा पीछे का जरा पीछे का
ఆ, అచ్చా అచ్చా అచ్చా.
ఇది వద్దులేనా, ఇది చూపించిన.
అన్నా పన్నీర్ అంతా బయటకు వచ్చింది అన్న.
కండలు కుండలు,
పన్నీర్ పన్నీర్ వచ్చింది ఇప్పుడు తినింది.
కండలు కుండలు.
ఓ
ఇది అవతల అవతల.
Two hands.
Okay.
Sir photo వేసి పెట్టేయండి.
ఇది పెడితే అందరూ ముందరికి వెళ్ళిపోతారు.
సార్లే సార్ ఫోటోలు.
Okay okay చాలండి సార్.
ఈ కదిరి మొత్తం ఈరోజు మనం చాలా పర్వదినం జరుపుకుంటున్నాం. ఏంటంటే అందరూ మామూలుగా ఆరోగ్యం గురించి ప్రతి ఒక్కరూ తెలుపుతారు, కానీ ఆచరణలో పెట్టేది ఇటువంటి వాటికే.
ముందర తీసిపోతాం.
ఈ కాలంలో ముందు కాలం మాదిరి పని చేసేది బయట పోయేసి రైతు పని కానీ లేకుంటే కూలి పని కానీ ఏవి లేవు. అంటే మనం ఇంటి పని చేసుకోవడానికి కూడా చాలా సోమరులమవుతున్నాం కరెక్ట్గా చెప్పాలంటే. కానీ ఇప్పటి యుగానికి ఇది ఒక ఆరోగ్యకరమైన సూత్రం. యాక్చువల్గా డాక్టర్స్ వచ్చేసి వ్యాధులు వచ్చిన తర్వాత క్యూర్ చేస్తారు. ఇవి వచ్చేసి ఫిట్నెస్ ఉంటే ప్రివెన్షన్ అనమాట, అంటే వ్యాధులు రాకుండా చేస్తుంది. ముఖ్యమైనది ఒకటి.
మరి మీ అంగడి నడసవే,
రెండో పాయింట్,
వాళ్ళ అంగడి తెరుచుకుంటే మీ అంగడి బంద్.
ముఖ్య ముఖ్యంగా మన కదిరి వాస్తవ్యులకు చాలా అదృష్టము ఏంటంటే రెండు విధాల అదృష్టము. ఒకటి, ఖాద్రి క్షేత్రంలో అన్నలాంటి వారు మనకు అందరికీ స్ఫూర్తినిచ్చి, ప్లస్ రెండోది తను చెయ్యండి అనేది కాకుండా చేసి చూపిస్తూ ఒక ఆదర్శంగా నిలిచి ఆయన మాదిరి మనం అందరము అవ్వాలని కోరుకుంటాం. అంటే ఆయన మాదిరి అవలేము, కానీ అవడానికి ట్రై చేస్తూ ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే దానికైనా ఉపయోగపడుతుంది. రెండో పాయింట్, ఇన్నేళ్ళుగా సస్టైన్ అంటే నేను చిన్న జిమ్ నుంచి ఇప్పుడు జిమ్ వరకు కూడా నేను ఫాలో అప్ అవుతున్నాను. అండ్ ఆయ- ఆయన యొక్క ఆ, ఆశయాలను నెరవేర్చాలి అంటే ఏమి, మొన్న కూడా ఒకసారి మధ్యలో కూడా నైంటీ డేస్ అనేది అంటే ఒక స్ఫూర్తిగా మధ్యలో మధ్యలో ఒక క్లిక్ మాదిరి అందరికీ ఒక క్లిక్ మాదిరి మధ్యలో మధ్యలో చేస్తూ, అట్ the same time ఒక జిమ్ ఒకటే బుక్కులు తీసి చదువుకునే మాదిరి కాకుండా, ఇప్పుడు మామూలుగా స్కూల్కి వెళ్తే బుక్కులు తీసి చదువుకుంటాం, అలాగే ఇక్కడికి వచ్చి బుక్కులు తీసి చదివినట్లుగా ఏందో ఒక కసరత్తులు చేసుకుంటే అది లేకుండా ఎంజాయ్మెంట్గా చేస్తూ, అలాగే పాటలు కానీ లేదంటే ఇది కానీ దానికి ఆడిచ్చేకి స్ఫూర్తిని కలిగిస్తూ చేస్తున్న ఎమ్మెల్యే నాకు తెలిసి నేను ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇండియాలో కానీ ఎవరు లేరని గర్వంగా చెప్పుకుంటున్నాను. సో ఇదే స్ఫూర్తి, ఇదే సపోర్టు మనకి ఎల్లవేళలా మేము ఉండేంత వరకు ఉండాలని కోరుకుంటూ అన్నగారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
బాబాయ్ లీడర్, బాబాయ్ లీడర్.
లోటస్.